స్థల ప్రియ దేవుని పిల్లలారా ప్రతిరోజు ఎంతో ఆసక్తితో వాగ్దానాలను వీక్షిస్తూ అది మీ హృదయంలోనికి తీసుకుంటూ దేవుడు మమ్మలను బలపరుస్తున్నాడు అని ఎందరైతే మీరు అత్యాసక్తితో ఈ వాగ్దానాలను స్వీకరిస్తూ ఉన్నారో మీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేయబోతూ ఆమె ఏం చెప్తాం గట్టిగా అవును ఆయన వాగ్దానముల పట్ల శ్రద్ధ గలవారిని ఆయన ఎంత మాత్రము నిర్లక్ష్య పెట్టే దేవుడు కాడు ఆయన నిర్లక్ష్య పెట్టడు అనే దానికి గుర్తు ఏమిటంటే యోహన సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వాక్యాన్ని చదువుతున్నాను దయచేసి శ్రద్ధగా వినండి యేసు కన్నీళ్లు విడిచను అని వ్రాయబడి ఉంది అక్కడ యేసు ప్రభు వారు కన్నీళ్ళు ఎందుకు విడిచాడు ఆయనకి ఏదైనా కష్టం వచ్చా ఆయనకి ఏదైనా బలహీనత వచ్చా ఆయన అవసరాలు తీరే పరిస్థితి లేకనా ఎందుకు ఏడుస్తున్నాడు ఎందుకు ఆయన కన్నీరు కార్చాడు అని మనం చూస్తే ఆయన బాగా ప్రేమించే లేదా ఆయనను ప్రేమించే మార్తల యొక్క సోదరుడైన లాజరు చనిపోయాడు లాజరు చనిపోయినప్పుడు మార్తలు ఏడుస్తున్నారు అని ప్రభు దగ్గరకు వర్తమానం వచ్చింది యేసు ప్రభు అప్పటికే మార్తలు ఉన్న ఆ బేతని అనే ఊరికి వచ్చాడు యేసు ప్రభుకి తెలుసు తరువాత సమయంలో చనిపోయిన లాజర్ని సమాధిలో నుండి నేను లేపుతాను అని యేసు ప్రభుకి తెలుసు మరి అది గొప్ప అద్భుతమైనటువంటి చాలా ప్రపంచం నిగరపోయి ఆశ్చర్యపడేటువంటి గొప్ప మిరాకిల్ కదండి అది ఆ పిల్లాడిని లేపడం అనేది గొప్ప సర్ప్రైజ్ అయిపోతారు కదండి వాళ్ళంతా మరి ఇంత ఆనందదాయకమైన పరిస్థితులు కళ్ళ ముందు యేసు ప్రభు ముందు ఉంటే ఆయన చేయగల సమర్థుడు ఆయనకంతా తెలిసి ఉండి ఆయన ఎందుకు కన్నీళ్లు పెడుతున్నాడు అంటే గుర్తుపెట్టుకోండి తనను ప్రేమించేవాళ్ళు ఖచ్చితంగా దీవించబడతారని తెలుసు కానీ ఈలోపు వాళ్ళు అనుభవిస్తూ ఉన్న వేదన వారు పెడుతూ ఉన్నటువంటి దుఃఖము వారు కారుస్తున్న కన్నీళ్ళు ప్రభువు తట్టుకోలేకపోతున్నాడు ఈరోజు వాక్యం వింటున్న బిడ్డ దేవుడు నీతో మాట్లాడేది గుర్తుపెట్టుకో ఈరోజు శ్రమలో ఉన్నాను అని మీరు అనుకొని ప్రభువుని ఆరాధిస్తున్నా కూడా నాకెందుకు ఈ కష్టాలు నా దేవుడు నన్ను చూడటం లేదా అని నువ్వు బాధపడుతున్నావేమో ఆ రోజు లాజరు కోసం మార్తల కోసమే కాదు కన్నీరు విడిచాడు ప్రభువాడు నీ విషయంలో కూడా నేను కన్నీరు విడిస్తున్నాను అంటే గుర్తుపెట్టుకో మరియా మార్తల జీవితంలో ఆనందాన్ని అనుగ్రహించిన దేవుడు నీ జీవితంలో కూడా ఆనందాన్ని అనుగ్రహిస్తాడు కానీ ఆయన నీ జీవితంలో కార్యం లోపే నీవు కలవరంతో ఉన్నావే కన్నీరు విడుస్తున్నావే దుఃఖపడుతున్నావే నీ దుఃఖాన్ని చూసి నా దేవుడు అప్పుడే కాదు ఇప్పుడు కూడా ఆయన కన్నీరు విడుస్తున్నాడు ఒక ప్రియ దేవుని కుమారుడ కుమార్తె ఏమిటో మా పరిస్థితులు ఎట్లా అయిపోయినాయి ఇక ఏమవుతుందో రాబోబు కాలమందరినీ వారి భయపడుతున్నావేమో ఏం రోజు ఆరోజు మార్తల కుటుంబాలలో ఆనందాన్ని అనుగ్రహించిన దేవుడు ఈరోజు మీ జీవితంలో కూడా గొప్ప ఆనంద సంతోషాలను అనుగ్రహించి అన్యజనులతో గొప్ప సాక్షిగా నేను వాడుకోబోతున్నాడు తన్నులు మూస్తారా చిన్న ప్రార్థన చేస్తాను ప్రేమగల తండ్రి మీ తల్లి మీ తండ్రి విడిచిన నేను విడువను ఎడబాయను అని మాట ఇచ్చిన నీవు ఇదిగో దుఃఖముతో ఏ విషయంలో అయితే వేదన చెందుతున్నారో ఆ దుఃఖ దినములన్నింటినీ కొట్టివేసి మీ పిల్లలను మీ గొప్ప కార్యాలతో తృప్తిపరచమని అయ్యా నీ పిల్లలు ఇప్పటికీ కొన్ని శ్రమలను బట్టి కొన్ని కష్టాలను బట్టి కన్నీటి అవుతూ ఉన్నారని ఆయన కార్యములు చేసే నీవే నీ బిడ్డలకు క్షేమము దయచేయమని ఏ సునామములు నీవు నీ పిల్లలతో పాటు వారున్న చోటికి వచ్చావు దేవా నీకు స్తోత్రాలు ఇది మొదలుకొని బిడ్డలను మీరు బలపరచబోతున్నందుకు స్తోత్రాలు నీ మహిమగల సాక్షులుగా ఉండబోతున్నందుకు స్థతులు చెల్లిస్తూ ఏసునామముడి ప్రార్థనకి సమర్పిస్తున్నాను తండ్రి ఆమె షలో నా యేసయ్య ఈ రోజు నుండి మీతో కూడా ఉండి మీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు ప్రైస్తులో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు ఒంగోలులో ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం కాపు కళ్యాణ మండపం బస్ స్టాండ్ దగ్గర ఒంగోలు నెల్లూరులో ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం జిపిఆర్ గ్రాండ్ ముత్తుకూరు గేటు దగ్గర మినీ బైపాస్ రోడ్ నెల్లూరు నంద్యాలలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం జేకే ఫంక్షన్ హాల్ సలీం నగర్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర నంద్యాల మిరియాలగూడలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం మిరియాలగూడ ఫంక్షన్ హాల్ చెన్నై షాపింగ్ మాల్ ఎదురుగా సాగర్ రోడ్ తెలంగాణ కర్నూలులో ఏప్రిల్ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం గ్రౌండ్ ఆర్ఎస్ రోడ్ రాజ్ థియేటర్ ఎదురుగా కర్నూలు నర్సరావుపేటలో ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును స్థలం ప్యారడైజ్ ఫంక్షన్ హాల్ రావిపాడు రోడ్ హోటల్ సెవెన్ ఎదురుగా నర్సరావుపేట పల్నాడు జిల్లా అడ్డాడలో ఏప్రిల్ పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును స్వసాల గుడివాడ పాడేపల్లి గూడెంలో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం ఫంక్షన్ హాల్ ఎదురుగా కొండయ్య చెరువు రోడ్ కడగట్ల తాడేపల్లిగూడెం వైజాగ్ లో ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం గంటల జరుగును స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం శ్రీకన్యా థియేటర్ ఎదురుగా రైల్వే న్యూ కాలనీ నగర్ కాకినాడలో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం చారిటీస్ ఎదురుగా జగన్నాథపురం యానం రోడ్ కాకినాడ ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్ కొత్త బస్ స్టాండ్ దగ్గర టోన్ నల్గొండలు ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును స్థలం ఎస్పిఆర్ ఫంక్షన్ హాల్ బస్ స్టాండ్ రోడ్ బోయవాడ నల్గొండ తెలంగాణ పాలకొల్లులో ఏప్రిల్ పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం కిరాణా మర్చెంట్ అసోసియేషన్ బిల్డింగ్ బస్టాండ్ వెనుక రోడ్ శ్రీనివాస డీలక్స్ రోడ్ పాలకొల్లు పెద్ద ఏప్రిల్ పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం కల్బరి స్వస్థతశాల పోస్ట్ ఆఫీస్ వెనుక కర్నూలు రోడ్ పెద్ద డోర్నాల మాచెర్లలో ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం మానకొండ కళ్యాణ మండపం మున్సిపల్ ఆఫీస్ దగ్గర మాచర్ల గుంటూరులో ఏప్రిల్ ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటల నుండి జరుగును స్థలం ఎల్ఈఎం హై స్కూల్ గ్రౌండ్ లాడ్జ్ సెంటర్ బ్రాడీపేట గుంటూరు గుంతకల్లులో ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును స్థలం మహేంద్ర కళ్యాణ మండపం తిలక్ నగర్ ఎస్ఎల్వి థియేటర్ దగ్గర గుంతకల్లు ఆదోనిలో ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును స్థలం ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ ప్రక్క రోడ్ ఎస్కేడి కాలనీ ఆదోని ఏలూరులో ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును స్థలం శుభలేఖ కన్వెన్షన్ కండ్రికగూడెం సెంటర్ చింతలపూడి రోడ్ ఏలూరు అనంతపురంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం శ్రీ పద్మావతి ఫంక్షన్ హాల్ ఓల్డ్ థియేటర్స్ అనంతపురం రాజమండ్రిలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును స్థలం గ్రౌండ్ జానుపేట అప్సరా థియేటర్ దగ్గర రాజమండ్రి ఈ సహోదరి సింగరాయకొండ దగ్గర ఉన్న గవదగట్ల పాలెం నుంచి రావడం జరిగింది ఈమె పేరు నరసమ్మ గారు గతంలో ఈ పరిస్థితి ఏంటంటే శరీరం అంతా కూడా నొప్పులు కాళ్ళ నొప్పులు విపరీతమైనటువంటి ఆయాసం ఏ విధమైనటువంటి పని చేసుకోలేరు వీళ్ళు పెద్ద కోడల దగ్గరికి వెళ్ళి తన బాధ అంతా కూడా చెప్పుకొని ఏడ్చుకున్నారట సరే ఒక ఐదు వేలు పట్టుకొని హాస్పిటల్కి వెళ్దాం ముందస్తుగా అక్కడ ఏమైనా పరీక్షలు చేయించి ఏంటి సమస్య అనేది తెలుసుకుందాం అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తూ ఉన్న సమయంలో అదే దినమున ఒక మేడం గారు ఈ యొక్క ఒంగోలు పట్టణంలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అందూర పండుగను గురించి నా కోడలికి చెప్పడం జరిగింది దైవజనులు క్రీస్తు రాయిబారి గారు స్వచ్ఛత వరం కలిగినటువంటి దైవజనులు ఒంగోలు వస్తున్నారు వారి దగ్గరికి మీ అత్తయ్యని తీసుకుని వెళ్ళు ఆయన ప్రార్థన చేస్తే మీ అత్తయ్యకి బాగవుతుంది మందులు కాదు వైద్యులు కాదు ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది వచ్చారు బాగుపడ్డారు స్వస్థత పొందుకుని సాక్ష్యం చెప్తూ ఉన్నారు లక్షల కొలది డబ్బు వైద్యానికి వాడినా కూడా కలగని స్వస్థత దైవజనుడితో ప్రార్థన చేయించుకోగా అనేకులు స్వస్థత పొందుకుని దేవుణ్ణి స్తుతిస్తున్నారు మీ అత్తయ్య విషయంలో కూడా ఒకసారి దైవజనుడి దగ్గరికి తీసుకుని రమ్మని చెప్పేసి ఆమె ఫోన్ చేసి ఆ విషయాన్ని వీళ్ళ కోడలు గారికి చెప్పారట అయితే హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నటువంటి వాళ్ళు ఒంగోలులో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేకం అభిషేకా పండుగలో పాల్గొనేందుకు వీరు మరి వీళ్ళ కోడలు మరి ఇక్కడికి రావడం జరిగింది వచ్చారు దైవజనులు క్రీస్తు రాయబారి గారిని కలుసుకొని వారి చేత తైలములతో అభిషేకించబడి తన బాధలంతా కూడా చెప్పుకోవడం జరిగింది అయ్యా నాకు శరీరంలో ఏ కోశానో కూడా స్వస్థత లేదు నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేసి కన్నీరు పెట్టుకొని వీళ్ళు చెప్పడం జరిగింది దైవజనులు తైలం పోసి అభిషేకించి వీళ్ళకి ధైర్యం చెప్పి ప్రార్థన చేశారు అద్భుత రీతిగా దేవుడు ఆ క్షణం నుండి నన్ను స్వస్థపరిచి అంజుర ఫలాన్ని విశ్వాసంతో తినగా దేవుడు నా నరనర నా శక్తితో నింపి ఈ రోజున ఏ బలహీనత లేదు ఈ రోజున కమ్ముగా ఆహారం తీసుకుంటున్నాను చక్కగా నిద్రపోతా ఉన్నాను నా పని చేసుకుంటున్నాను ఇంకా కష్టించి పని చేసుకోగలుగుతున్నానని చెప్పేసి సహోదరి సాక్ష్యం పంచుకుని దేవుని స్థుతిస్తున్నారు ఈరోజు నా దేవుడిచ్చిన స్వస్థతను బట్టి ఒక టీవీ కార్యక్రమానికి ఐదు వేలు ఇచ్చి దేవుని పని జరిగించడానికి కూడా వీరు సిద్ధపడి మన మధ్యకి రావడం జరిగింది దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం హలెయ